Hi friends, welcome back to my channel, welcome back to one more vlog అండి. సో ఇవాళ అయితే సాటర్డే అండి. సాటర్డే మార్నింగ్ ఎర్లీగానే లెగ్సాను నేను. సో పనులన్నీ చేసుకోవాలి అని అనుకుంటున్నాను, because ఇవాళ అయితే బయటకు వెళ్ళే ప్రోగ్రామ్ ఉందన్నమాట. యాక్చువల్లీ త్రియాంష్ని బయటకి నార్మల్గానే రెగ్యులర్గా తీసుకెళ్తున్నా. సో ఇంతకుముందు ప్లే ఏరియాకి తీసుకెళ్ళా కదండి నా బర్త్డే అప్పుడు. సో మళ్ళీ అదే ప్లేస్కి తీసుకెళ్దామని అనుకుంటున్నాను. యాక్చువల్లీ చాలా ప్లేసెస్ వెతికాను ఎక్కడికి తీసుకెళ్ళాలా అని, కానీ అదే బడ్జెట్ ఫ్రెండ్లీ అనిపించింది. Because నేనే కాదు మా ఫ్రెండ్ కూడా వస్తున్నారనమాట. సో వాళ్ళ పాపను కూడా ఆడిద్దామని అనుకుంటున్నారు, వాళ్ళకి వీక్ ఆఫ్ అనమాట. సో అందుకని చెప్పి ఇంకా వాళ్ళు అడల్ట్స్కి యాక్చువల్లీ ఎక్స్ట్రా ఉంటున్నాయి ఎక్కడ ప్లే ఏరియా చూసినా. సో కొన్ని ప్లే ఏరియాస్లో ఏంటంటే వన్ అడల్ట్కి ఫ్రీ ఇస్తున్నారు అండ్ అడిషనల్ ఇంకెంతమంది వచ్చినా మళ్ళీ పే చేయాలి. సో వాళ్ళు పేరెంట్స్ ఇద్దరు వస్తున్నారనమాట, మదర్ ఫాదర్ అండ్ వాళ్ళ అమ్మమ్మ కూడా వస్తారని అన్నారు. సో 3 మెంబర్స్ అంటే చాలా అయిపోతుంది కదా. సో అందుకని చెప్పి ఇంకా ఇదైతే బడ్జెట్ ఫ్రెండ్లీలో ఉంది, బిఫోర్ వెళ్ళాం కదా అండ్ సేమ్ ప్లేస్కి వెళ్ళిపోదాం అని చెప్పేసి ఇంకా ఇదే ఫిక్స్ అయిపోయామండి. సో ఇంకా అక్కడికైతే వెళ్ళాలి ప్లే ఏరియాకి. సో అందుకని చెప్పేసి అన్నీ రెడీ చేసుకుంటున్నాను. మార్నింగ్ అయితే బ్రేక్ఫాస్ట్కి ఇడ్లీ వేసేద్దామని అనుకుంటున్నా. ఇంకా Triansh అయితే ఆల్మోస్ట్ లెగ్స్ టైం అవుతుంది, కానీ లెగ్స్ లోపే మొత్తం అన్నీ ప్రిపేర్ చేసి పెట్టుకోవాలని టకా టకా చేస్తున్నానండి. సో ఫస్ట్ అయితే ఇడ్లీ బ్యాటర్ నిన్న వేసాను. సో అది కొంచెం పక్కకు తీసి పెట్టేశాను అనమాట బయట. సో అది ఫర్మెంట్ అయితే ఇంకా ఇడ్లీ వేసేయచ్చు. కాకపోతే కొంచెం లేట్గా 8 o'clock అట్లా వేస్తే సరిపోతుందండి, కొంచెం బాగుంటుంది. బట్ నాకు డౌట్ వచ్చిందనమాట అంత ఫెర్మెంట్ అయిందా లేదా అని. నార్మల్గా వింటర్స్లో అయితే అస్సలు అవ్వదండి, చాలా టైం పట్టుద్ది. ఒక్కొక్కసారి అయితే 2 days 3 days అలాగే వదిలేసినా కానీ ఫెర్మెంట్ అవ్వదనమాట. సో చాలా చిరాకు అనిపించింది నాకు వింటర్లో పిండ్లు పట్టాలి అంటే. కాకపోతే ఇప్పుడు కొంచెం సమ్మర్ కాబట్టి ఓకే ఓకే, మరీ కంప్లీట్గా వన్ డేలో అవ్వట్లేదు, but one day like 1.5 day అట్లా అయితే మంచిగా ఫర్మెంట్ అయిపోతుంది అనమాట. అండ్ దాంతోపాటు ఇవాళ అయితే నేను ఒక మంచి రెసిపీ చూపిస్తానండి, చాలా టేస్టీగా ఉంది అండ్ చాలా బాగుందనమాట రెసిపీ అయితే నేను షేర్ చేసుకుంటా. ఫస్ట్ అయితే నేను మిల్ మేకర్ని హాట్ వాటర్లో సోక్ చేసి పక్కన పెట్టేశాను. యాక్చువల్లీ ఇడ్లీ వేద్దాం అనుకున్నా కదా, సో ప్లెయిన్ ఇడ్లీ ఏం తింటాం అన్నట్టు త్రియాంష్కి కూడా ఏదో ఒక వెజిటేబుల్ వెళ్తుందని ఇంకా క్యారెట్ వేద్దామని ఫిక్స్ అయ్యాను. సో క్యారెట్ ఒకరోజు, బీట్రూట్ ఒకరోజు అనుకున్నాను. అసలు బీట్రూట్స్ తీసుకురావడమే మానేశానండి ఈ మధ్య. యాక్చువల్లీ హేమచంద్ వెళ్ళిన దగ్గర నుంచి అసలు వెజిటేబుల్స్ అయితే రఫ్లీ మేము 2 or 3 vegetables తెచ్చుకుంటున్నాం. అది క్యారెట్, క్యాప్సికమ్ అండ్ స్పినాచ్ ఇలాంటివి కూడా చాలా తగ్గించేసామన్నమాట. సో అంత కర్రీస్ ఏం చేసుకోవట్లే కదా, సో అందుకని ఇంకా ఏం తెచ్చుకోవట్లేదు వెజిటేబుల్స్ కూడా. సో మ్యాక్సిమం చాలా తగ్గించేసామన్నమాట.
ఏదో అలా అలా అయిపోతుంది మా వంట ఫుడ్ అంతా కూడా. సో అందుకని చెప్పి ఇంకా కొంచెం వెజిటబుల్స్ పెడదాం Trianshకి అనేసి ఇంకా క్యారెట్ అయితే గ్రేట్ చేసినాను. యాక్చువల్లీ ఫుడ్ ప్రాసెసర్ ఉంది కదండి, దాంట్లో గ్రేట్ చేస్తుంటే ఏమవుతుందంటే పెద్ద పెద్ద పీసెస్ వస్తున్నాయి అనమాట. యాక్చువల్లీ కర్రీకి అయితే బాగానే ఉంది. నేను ఏం చేశానంటే లాస్ట్ టైం అంత పెద్దగా వస్తున్నాయి కాబట్టి ఫుడ్ ప్రాసెసర్ లోపల వేసేసి లైక్ ఆనియన్స్ అవి కట్ చేస్తాం కదా, సో అట్లా ట్రై చేద్దామని చేశాను. చాలా చిన్న పీసెస్ వచ్చాయి, బాగుంది. బట్ కర్రీ ఏంటంటే గ్రేట్ చేసినప్పుడు వచ్చిన కర్రీ టేస్ట్ ఇది డిఫరెంట్ ఉంది. గ్రేట్ చేస్తేనే బాగుంది అనిపించింది, పెద్ద పీసెస్ వచ్చినా అదే టేస్ట్ బాగుంది అనిపించింది అనమాట నాకు కానీ హేమచంద్కి కానీ. సో నెక్స్ట్ టైం నుంచి అలాగే చేద్దామని అనుకున్నా. ఇంకా ఇది వేసేది ఇడ్లీలో కదండి, సో చిన్న చిన్నగా ఉంటే బాగుంటుందని చెప్పి నార్మల్ హ్యాండ్తో చేస్తున్నాను. దట్టు ఒక్క క్యారెట్ కదా, సో ఈజీగానే అయిపోతుందని చెప్పేసి ఇంకా హ్యాండ్తో చేసేసాను అనమాట. ఇంకా క్యారెట్ యాడ్ చేసి సాల్ట్ యాడ్ చేసి, యాక్చువల్లీ ఇడ్లీలు అయితే చాలా రకాలు చేస్తున్నారండి. నేను యూట్యూబ్లో చూస్తున్నాను అసలు ఎన్ని వెరైటీస్ చేస్తున్నారో. నాకు అన్నన్ని వేయబుద్ధి కాదు. బేసిక్గా ఇడ్లీ అంటే నాకు చాలా ఇష్టం అనమాట, నాకు హేమచంద్కి కూడా. సో నాకు అలా ప్లెయిన్గా తినడమే ఇష్టము, ఇవన్నీ వేయడం అంత నచ్చదు. బట్ Triansh కోసం అని చెప్పి చేస్తున్నా కానీ అసలు నార్మల్గా అయితే నేను ప్లెయిన్ ఇడ్లీ అలా చట్నీలో నంచుకొని తింటేనే నాకు బాగా నచ్చుతుంది అనమాట. ఎందుకో Triansh ఇవాళ తొందరగా లెగుస్తాడు అనిపించిందండి, ఎందుకంటే కదులుతూ ఉన్నాడు అనమాట. సో అటు తిరిగి పడుకుంటున్నాడు, ఇటు తిరిగి పడుకుంటున్నాడు. నిద్ర అయితే లెగవలేదు కానీ ఎక్కువ కదులుతూ ఉన్నాడు. సో మళ్ళీ తొందరగా లెగిసిపోతాడేమో అని డౌట్ వచ్చింది. అందుకనే ఫస్ట్ ఆన్ చేద్దు ఇడ్లీ అలా వేసి ఉంచుదామని అనుకున్నా, బట్ కదులుతూ ఉన్నాడు. మధ్య మధ్యలో వెళ్ళి చూసి వస్తూ ఉన్నాను అనమాట నేను కూడా. సో అటు తిరిగి పడుకుంటున్నాడు, ఇటు తిరిగి పడుకుంటున్నాడు, బాగా డిస్టర్బెన్స్గా ఉంది ఎందుకో Triansh స్లీప్. మేబీ ఆకలేస్తుందేమో అని డౌట్ వచ్చింది నాకు. అందుకనే ఇడ్లీ ఆన్ చేసి పెట్టేద్దాము, మళ్ళీ లెగిసాడు అంటే అస్సలు ఆగడు, ఏదో ఒక ఫుడ్ పెట్టేదాకా అస్సలు ఊరుకోడండి. అందుకని చెప్పి ఇడ్లీ ఆన్ చేసి పెడదామని చెప్పి అన్నీ రెడీ చేసేసుకుంటున్నాను. యాక్చువల్గా అయితే నా దగ్గర ఇడ్లీ కుక్కర్ ఉండేదండి, బట్ అది ఏమైందంటే విజిల్ రావట్లేదు అనమాట. విజిల్ దగ్గర ఏదో ప్రాబ్లం వచ్చింది, సో వాటర్ కారిపోతూ ఉన్నాయి, సో సెట్ అవ్వట్లేదు. అందుకని చెప్పి ఇంక ఇలా ప్యాన్లో పెట్టుకుంటున్నాను. ఇది యాక్చువల్లీ నాన్ స్టిక్ ప్యాన్స్ అన్నీ తీసేద్దామని అనుకుంటున్నా. హేమచంద్ వచ్చేటప్పుడు స్టీల్వి తెప్పించుకుందాం అనుకున్నాను. రెండు ఆర్డర్ చేయమని చెప్పా, లేదంటే కొనమని చెప్పాను. సో చూడాలి ఇంకా ఏం చేయాలి అనేది. ఇప్పుడైతే నేను సోయా మిల్ మేకర్తో కబాబ్ చేస్తున్నానండి. చెప్పాను కదా ఇందాక ఒక స్పెషల్ రెసిపీ చూపిస్తా అని. సో చాలా బాగా వచ్చాయన్నమాట. సో రెసిపీ ఆల్రెడీ నేను షార్ట్ వీడియోలో పోస్ట్ చేశాను, బట్ క్లియర్గా డీటెయిల్గా దీంట్లో అయితే చెప్తున్నాను. If in case మీరు కావాలి అంటే గబుక్కుని చెక్ చేసుకోవాలనుకుంటే మీరు షార్ట్లో చెక్ చేసుకొని చేసేయచ్చు. చాలా సింపుల్ రెసిపీ అండి. యాక్చువల్లీ నేను ఇంత ఫాస్ట్గా అయిపోతుంది అని అనుకోలేదు, సో చాలా తొందరగా అయిపోయింది అనమాట.
ఇంకా ఫస్ట్ అయితే మిల్ మేకర్ని హాట్ వాటర్లో సోక్ చేసి పెట్టుకోవాలండి. నార్మల్ కర్రీ చేసుకుంటాం కదా హాట్ వాటర్లో సోక్, సేమ్ అదే ప్రాసెస్. జస్ట్ హాట్ వాటర్లో సోక్ చేసుకొని కొంచెం మెత్తగా అయ్యాక స్క్వీజ్ చేసుకొని తీసేయడమే అనమాట. నేనైతే ఫుడ్ ప్రాసెసర్లో చేసేస్తున్నానండి. నార్మల్గా అయితే స్మాల్ పీసెస్ చేసుకున్నా చాలా బాగానే ఉంటుంది. లేదు అంటే జింజర్ గార్లిక్ పేస్ట్ యాడ్ చేసుకున్నా సరిపోతుంది. నేను జింజర్ గార్లిక్ విడివిడిగా వేసాను. అండ్ దాంతోపాటు ఆనియన్స్, కొరియాండర్. యాక్చువల్లీ కొరియాండర్ కొంచెం ఎక్కువ వేసాను, ఫ్లేవర్ బాగుంటుందని. నార్మల్గా అయితే మనకి టేస్ట్ తగినట్టు కొంచెం వేసుకుంటే సరిపోతుంది. కొరియాండర్ కూడా నేను చిన్న పీసెస్ చేసేస్తున్నానండి, because Trianshకి తినేటప్పుడు నోట్లో అడ్డొస్తే మొత్తం అన్నీ బయటకు తీస్తాడనమాట. సో చిన్న చిన్న పీసెస్ చేసేస్తే మెయిన్గా ఆకులు కదా, సో కొంచెం డిస్టర్బెన్స్ వస్తుంది మళ్ళీ గొంతులో అన్నట్టుగా ఇంకా చిన్ని పీసెస్ చేసేస్తున్నాను. యాక్చువల్లీ ఇంతకుముందు ఏం చేశానంటే నేను కర్రీ చేసినప్పుడు లైక్ బిఫోర్ డేనే పులుసు చేశాను. పులుసులో కొత్తిమీర ఎక్కువ వేస్తే బాగుంటుంది అన్నట్టుగా ఎక్కువ వేసేసాను. Trianshకి తినేటప్పుడు పాపం చాలా అడ్డొచ్చింది. సో అది దృష్టిలో పెట్టుకొని ఇంకా కొత్తిమీర కూడా మంచిగా చిన్న చిన్ని పీసెస్ చేసేసాను. చిన్నోడికేమో ఫుడ్ పెట్టానండి, ఇడ్లీ చేసేసాను కదా, అది పెడితే ఇంకా కామ్గా కూర్చున్నాడు అనమాట. ఇంకా చిన్నోడు మళ్ళీ గోల చేసేలోపు టకటక ఈ కబాబ్స్కి మొత్తం రెడీ చేసి ఉంచాలన్నమాట. కర్రీ ప్రిపరేషన్ అయితే ఏం లేదులేండి, లంచ్కి అంతా సెట్ ఉంది. రైస్ ఉంది, ఇంకా నిన్న ప్రిపేర్ చేసిన ప్రాన్స్, బెండకాయ, ఎగ్ పులుసు చేశాను అనమాట. సో ఆ కర్రీ కూడా ఉంది. సో ఇంకా కర్రీ అయితే స్పెసిఫిక్గా చేయవసరం లేదు, బట్ బయటకు వెళ్తాం కాబట్టి ఏదో ఒకటి మధ్యలో తింటా ఉంటాము. సో నేను ఏంటంటే గింబెల్ పెట్టానండి, అందుకనే దాంతో ప్రయోగం చేస్తున్నాను అనమాట. యాక్చువల్లీ కొన్ని చాలా డేస్ అయిపోయింది గింబెల్, బట్ ఇప్పటిదాకా యూజ్ చేయలేదు. సో నిన్నటి నుంచి దాని మీద పడ్డాను, ప్రయోగం చేస్తూ ఉన్నాను. యాక్చువల్లీ ఇంతకుముందు ఏంటంటే నార్మల్గా ఎక్కడంటే అక్కడ ఫోన్ పెట్టేసి వీడియో తీసేదాన్ని. ఎన్ని ట్రైపాడ్స్ ఉన్నాయో, ఎన్ని సెల్ఫీ స్టిక్స్ ఉన్నాయో నా దగ్గర, కానీ ఎక్కడంటే అక్కడ పెట్టేసి వీడియో తీసేదాన్ని. బట్ తర్వాత తర్వాత రియలైజ్ అయ్యాను అనమాట నేను. సో అంత క్వాలిటీ మంచిగా రావట్లేదు అని, quality in the sense lighting సరిగ్గా రావట్లేదు. సో ట్రైపాడ్ దగ్గర పెడుతుంటే మంచిగా వస్తుంది లైటింగ్. ఇంత లైటింగ్ ఉందా ఎందుకు రావట్లేదా అనుకున్నాను స్టార్టింగ్లో. తర్వాత అర్థమైంది ట్రైపాడ్కి ఆ ఫోన్ అలా పెట్టేసేదానికి డిఫరెన్స్ ఉందని. ఇంకా అప్పటి నుంచి చిన్ని స్టిక్స్ కానీ, సెల్ఫీ స్టిక్స్ కానీ, ట్రైపాడ్స్ కానీ వాటిని పెట్టుకొని చేస్తూ ఉన్నాను అనమాట. ఇంకా తర్వాత గుర్తొచ్చింది గింబెల్ అసలు యూజ్ చేయనే లేదు. ఇక్కడ కిచెన్ కూడా పెద్దగా ఉంది కదండి, సో నేను అటు తిరిగినా ఇటు తిరిగినా మంచిగా విజువలైజ్ చేస్తుంది అనిపించింది. సో ఒకసారి ట్రై చేద్దామని ఇంకా నిన్న ఛార్జింగ్ పెట్టి ఒక ట్రయల్ అయితే వేసాను. సో ఇదైతే ఇంకా ఫస్ట్ వీడియో అనమాట గింబల్ పెట్టి చేయడం. సో ఎలా వస్తుందో ఏంటా అనేసి ఇంకా వీడియో ఎడిట్ చేసేటప్పుడు చూద్దాంలే అన్నట్టుగా ఇంకా పెట్టి వదిలేసాను.
అదైతే అంత బాగానే ఉందండి, కాకపోతే నా ఫోన్ కొంచెం వెయిట్ ఎక్కువ ఉన్నట్టుంది, ఊరికూరికే పడిపోతుంది, అదే ప్రాబ్లమ్. ఫోన్ కొంచెం వెయిట్ ఎక్కువ ఉంది. ఇది సామ్సంగ్ ఫోల్డ్ అండి. సో ఫోల్డ్ కదా, కొంచెం డబల్ ఫోన్ వెయిట్ ఉండొచ్చు, కొంచెం ఎక్కువే ఉంటుంది వెయిట్. సో మేబీ దానివల్ల అనుకుంటా పడిపోతుంది అనమాట. కానీ అటు ఇటు తిరిగేటప్పుడు పడుతుందండి, నార్మల్గా ఉన్నప్పుడు బాగానే ఉంటుంది. అటు ఇటు తిరిగినప్పుడు అది లైక్ గింబల్ కూడా తిరుగుతుంది కదా, సో అప్పుడు పడుతుంది అనమాట. అండ్ ఇప్పుడైతే నేను రెసిపీలోకి వచ్చేద్దాం. ఆనియన్స్, పచ్చిమిర్చి. యాక్చువల్లీ నేను పచ్చిమిర్చి యాడ్ చేయలేదండి, చిల్లీస్ కూడా యాడ్ చేసుకోవచ్చు. Triansh తింటాడు కదా అని నేను ఇంకా చిల్లీస్ యాడ్ చేయలేదు. ఆనియన్స్, కొరియాండర్, జింజర్ గార్లిక్ రెండు యాడ్ చేసేసి మంచిగా చిన్న చిన్న పీసెస్ చేసుకున్నాను. యాక్చువల్లీ మన లీఫీ వెజిటేబుల్ ఉంటే అది కూడా యాడ్ చేసుకోవచ్చు, బట్ నా దగ్గర ప్రజెంట్ ఏం లేవన్నమాట. సో అందుకే సింపుల్గానే చేసేస్తున్నాను. అండ్ దీని తర్వాత మిల్ మేకర్ని నేను ఆల్రెడీ హాట్ వాటర్లో పెట్టుకున్నా కదండి, సో వాటిని అయితే స్క్వీజ్ చేసి దాంట్లో యాడ్ చేసుకుంటున్నాను. ఇవి కూడా చిన్న చిన్ని పీసెస్ చేసేసుకుంటే సరిపోతుందండి. యాక్చువల్గా అయితే మిల్ మేకర్ బయట దొరుకుతాయి మనకి చిన్న చిన్న పీసెస్, అవి తీసుకుంటే ఇంకా హ్యాపీ. దాన్ని హాట్ వాటర్లో వేసుకొని ఒక్కసారి తీసేస్తే సరిపోతుంది. బట్ ఇప్పుడైతే నేను నా దగ్గర ఇవే ఉన్నాయన్నమాట, కొంచెం పెద్ద సైజు ఉన్నాయి. సో ఏదైనా మనం ఫుడ్ ప్రాసెసర్ ఉంది కాబట్టి చిన్నగా చేసేస్తున్నాను, లేదు అంటే గ్రైండ్ చేసుకోవచ్చు. గ్రైండ్ చేసుకున్న చిన్న చిన్ని పీసెస్ అవుతాయిలేండి మిక్సీలో చేసుకుంటే. దీన్ని కూడా ఇందాక చేసుకున్న కొరియాండర్ ఆనియన్స్ పేస్ట్లో వేసేసుకుంటున్నాను. పేస్ట్ కాదులేండి, పీసెస్లో వేసుకుంటున్నాను. అండ్ దీని తర్వాత ఒక్కొక్క ఇంగ్రీడియంట్ యాడ్ చేసుకుంటే మనకి బేస్ అయితే రెడీ అయిపోతుంది. నేను మెజర్మెంట్స్ ఏం చెప్పట్లేదు కానీ ఏమేమి యాడ్ చేశానో అయితే క్లియర్గా చెప్పేస్తానండి. సాల్ట్ యాడ్ చేశాను, అండ్ దాని తర్వాత టర్మరిక్, పసుపు, ధనియాల పొడి, గరం మసాలా, చాట్ మసాలా అండ్ కారం. కారం కూడా కొంచెమే యాడ్ చేసుకున్నాను, కారం, గరం మసాలా, because Triansh తింటాడని. నార్మల్గా అయితే మీ టేస్ట్ తగినట్టు యాడ్ చేసుకోండి, కొంచెం ఎక్కువ వేసుకుంటేనే బాగుంటాయి కబాబ్స్లో. అండ్ దీంట్లో చీజ్ కూడా యాడ్ చేసుకోవచ్చండి. చీజ్ కూడా మనం ఎప్పుడైతే కబాబ్ చేసుకుంటామో అప్పుడు చేసేసుకొని యాడ్ చేసుకొని మంచిగా బైండ్ చేసుకుంటే సరిపోతుంది, చాలా బాగుంటుంది చీజ్ వేసుకుంటే. బట్ నా దగ్గర అప్పుడు చీజ్ లేదనమాట అవైలబుల్గా, సో అందుకని చెప్పి ఇంకా వీటితోనే చేస్తున్నాను. సో మొత్తం అంతా కూడా మంచిగా మిక్స్ అయ్యేలాగా కలిపేసుకోవాలి. అండ్ మొత్తం మిక్స్ చేసేసుకున్నాక బైండింగ్కి సరిపడా శనగపిండి అండ్ అలానే కార్న్ఫ్లోర్ యాడ్ చేసుకోవాలండి. యాక్చువల్లీ కార్న్ఫ్లోర్ బదులు బియ్యపిండి వేసుకుంటే ఇంకా బాగా వచ్చాయన్నమాట, నేను తర్వాత ట్రై చేసినప్పుడు. సో నెక్స్ట్ నాకు కార్న్ఫ్లోర్ కన్నా బియ్యపిండి బెస్ట్ అనిపించింది. సో శనగపిండి నేను 2 టేబుల్ స్పూన్స్ యాడ్ చేసుకున్నా ఫస్ట్ అయితే, బట్ నాకు సరిపోలేదు. సో అందుకని ఇంకొక 1 టేబుల్ స్పూన్ ఎక్స్ట్రా యాడ్ చేశాను, 3 టేబుల్ స్పూన్ యాడ్ చేశాను. అండ్ అలానే కార్న్ఫ్లోర్ అయితే నేను స్కిప్ చేస్తానండి నెక్స్ట్ టైం. బియ్యపిండి యాడ్ చేసుకున్నాను, క్రిస్పీగా వచ్చాయన్నమాట పైనంతా. సో చాలా బాగా అనిపించింది బియ్యప్ కార్న్ఫ్లోర్ కన్నా. సో అందుకని బియ్యపు పిండి తీసుకోండి. అండ్ బియ్యపు పిండి కూడా నేను 3 టేబుల్ స్పూన్ యాడ్ చేసుకున్నాను.
ఇంకా వేసిన ఇంగ్రీడియంట్స్ అన్నీ మంచిగా మిక్స్ చేసుకోవడమే అండి. స్పూన్తో చేస్తే అవ్వట్లేదని ఇంకా చేయి పెట్టి మంచిగా కలిపేసుకున్నాను. దీంట్లో వాటర్ అయితే మ్యాక్సిమం ఏమీ యాడ్ చేయవసరం లేదు, because మనం ఆల్రెడీ మిల్ మేకర్ని సోక్ చేసినప్పుడు వాటర్ ఉంటాయి కదా, అవే సరిపోతాయి. బట్ if in case ఏదన్నా తక్కువ అనిపించింది జస్ట్ అలా చల్లుకోండి, ఎక్కువైతే వేసుకోవద్దు, చాలా జావ అయిపోతుంది. సో దీన్ని నేను చేత్తో నార్మల్గా కబాబ్స్లా చేసి ప్యాన్ మీద షాలో ఫ్రై చేస్తున్నాను అనమాట. యాక్చువల్లీ చేసేటప్పుడు వీడియో తీయడం కుదరలేదు, because నేను కొంచెం పిండి కలిపేసి పెట్టుకున్నాను, ఆఫ్టర్నూన్ వేసాను అనమాట కబాబ్స్ అయితే. సో అందుకని చెప్పేసి ఇంకా ఆ టైంలో కుదరలేదు Triansh ఉండేసరికి. ఇంకా ఫుడ్ మొత్తం ప్యాక్ చేసేసుకొని బయటకు అయితే స్టార్ట్ అయిపోయామండి. యాక్చువల్లీ ఎర్లీగా వెళ్దామని అనుకున్నాము, 12 కల్లా స్టార్ట్ అవుదాం అనుకుంటే మేబీ వాళ్ళకి లేట్ అయినట్టు ఉంది. సో అందుకని చెప్పేసి ఇంకా 12 కాస్త 1, 2 కూడా అయిపోయింది. నేను Triansh ఏమో తొందరగా రెడీ అయిపోయాము. సో ఇంకా ఇద్దరమే కదా రెడీ అయిపోయి కూర్చున్నాము, వెయిట్ చేసాం. ఇంకా వాళ్ళు వస్తున్నా అని చెప్పేసరికి బయటకు అయితే వచ్చాము. బయటకు వచ్చాక ఫోన్ చేస్తే ఇంకా రెడీ, ఇంకా స్టార్ట్ అవ్వలేదు అన్నారు. సో అందుకని చెప్పి అలా హై స్ట్రీట్లో ఊరికే అలా తిరుగుతూ ఉన్నాం అనమాట. ఇంకా కార్ కనిపించింది త్రియాంష్కి, ఆగిపోయి కార్ కార్ అని చూపిస్తున్నాడు. చాలా ఎక్సైట్ అయిపోయాడు. బట్ ఎక్కి కూర్చొని తిరిగేంత ఏజ్ రాలేదు, ఇంకా భయపడతాడు. సో మళ్ళీ మధ్యలో ఆపించలేము కదా, సో అందుకని చెప్పి ఇంకెక్కించలేదు, జస్ట్ అలా చూశాడు. ఇంకా ప్లే ఏరియాకి అయితే వచ్చేసామండి ఫైనల్లీ. ఇంకా బుజ్జిగాడు అయితే మంచిగా పడుకున్నాడు వచ్చే దాంట్లో హ్యాపీగా. సో బస్సులో పడుకున్నాడు, ఒక 40 minutes ఏమో పడుకున్నట్టున్నాడు. సో కొంచెం ఫ్రెష్ అయ్యాడు. మళ్ళీ అస్సలు పడుకోకపోతే చాలా డల్ అయిపోతాడు. లాస్ట్ టైం అయితే అస్సలు పడుకోలేదండి ఆఫ్టర్నూన్. ఇంకా అలా బాగా ఆడి ఆడి ఆడి, అందులోనూ ఎక్కువ పిల్లలు కూడా ఎక్కువ మంది లేరనమాట. సో ఫుల్ ఆడాడు లాస్ట్ టైం. ఈసారి ఫస్ట్ స్టార్టింగ్లో బాగానే ఆడాడు, ఎంజాయ్ చేశాడు. తర్వాత తర్వాత ఏమైందంటే పిల్లలు ఎక్కువ మంది వచ్చేసారు. సో అక్కడ ఏదో పార్టీ ఉందన్నమాట. సో అందుకని చెప్పి పిల్లలు ఎక్కువ మంది వచ్చారు. Triansh నార్మల్గా చిల్డ్రన్ సెంటర్లో కూడా పిల్లలు ఎక్కువ ఉంటే అస్సలు ఉండడు. ఇంకా అక్కడ కూడా అస్సలు స్టార్టింగ్లో మంచిగా ఆడుకున్నాడు కదా, బాగానే ఎంజాయ్ చేస్తున్నాడు అనుకున్నా, కానీ ఇంకా అస్సలు ఉండలేదండి. నన్ను పట్టుకొని గేట్ దగ్గరికి తీసుకొచ్చేసాడు అనమాట. ఇంకా ఆగ్నాన్న వెళ్దాము అన్నా కానీ అస్సలు వినలేదు. అంతమంది జనాలు చూసేసరికి త్రియాంష్కి కొంచెం ఇరిటేటింగ్ అనిపించిందో మరేమో, అసలు ఉండడు నార్మల్గా. నేను ఇంతకుముందు కూడా చాలాసార్లు అబ్జర్వ్ చేసా, ఎక్కువ మంది ఉంటే అస్సలు ఉండలేడు అనమాట, బయటకు వచ్చేద్దాం అంటాడు. ఈ మధ్య బాగా అలా తెలిసిపోయింది డోర్స్ అవన్నీ తెలిసేసరికి ఇంకా డోర్ దగ్గరికి నన్ను లాక్కొని వచ్చేస్తున్నాడు వెళ్ళిపోదామని. చిల్డ్రన్ సెంటర్ కూడా అంతే అండి, కొంచెం ఎక్కువ మంది వచ్చారు అంటే డోర్ దగ్గరికి తీసుకెళ్ళిపోతున్నాడు వెళ్ళిపోదామని చెప్పేసి. డోర్ తీసి తీయమని, ఎటు వెళ్ళాలి ఎటు రావాలి అన్నీ తెలిసిపోయాయి త్రియాంష్కి. ఇంకా అక్కడే పార్క్ ఉందండి. యాక్చువల్లీ ఇంతకు ముందు కూడా చెప్పాను నేను, బట్ నేను పార్క్కి వెళ్ళలేదు ఇంతకుముందు. సో ఇంకా వాళ్ళు లోపల ఆడుతుందన్నమాట పాప, మాతో పాటు ఫ్రెండ్స్ వచ్చారని చెప్పా కదా, వాళ్ళ పాప ఆడుతుంది. సో అందుకని చెప్పి ఇంకా Triansh కూడా కొంచెం ఆడతాడు కదా, పార్క్ ఏముంది ఏంటో చూద్దాం అన్నట్టు ఇంకా పార్క్కి అయితే వచ్చాము. ఇక్కడైతే కొంచెం బాగానే ఎంజాయ్ చేశాడులేండి. లోపల చాలా క్రాంకి అయిపోయాడు, వెళ్ళిపోదాం వెళ్ళిపోదాం అని ఇంకా డోర్ దగ్గర తెచ్చి గోల గోల చేస్తాడు. ఇంకా ఇక్కడైతే హ్యాపీగా ఆడుకున్నాడు. ఇంకా చాలా పెద్దదండి ఇది ఏరియా అయితే. సో ఇంకా ఫుల్ తిరిగాడు. ఇంకా నేను కూడా ఇక్కడ వెహికల్స్ ఏం రావు కదా అన్నట్టు ఇంకా కింద వదిలేసాను. సో నడుచుకుంటూ వెళ్తున్నాడు. నేను ఇటు నాన్న అని చెప్తుంటే మళ్ళీ ఇటు వస్తున్నాడు. కానీ అది పెద్ద గ్రౌండ్ కదా, సో ఆటోమేటిక్గా సైడ్కి వెళ్ళిపోతున్నాడు అనమాట. మళ్ళీ నేను ఇటు అని చెప్తుంటే మళ్ళీ వస్తున్నాడు. అలా చాలా ఎంజాయ్ చేశాడు అనమాట బయటకు వచ్చాక మాత్రం. నార్మల్గానే నేను సాటర్డే సండేస్ ఇలాంటి ప్లే ఏరియాస్కి అస్సలు తీసుకెళ్ళనండి. కాకపోతే లాస్ట్ టైం కూడా నేను సండే వచ్చానమాట. అప్పుడు ఎక్కువ మంది పిల్లలు లేరు, సో బాగుంది ఎంజాయ్ చేశాడు కదా అన్నట్టుగా నేను ధైర్యంతో వచ్చేసాను సాటర్డే. కానీ అక్కడ పార్టీ జరగడం వల్ల ఎక్కువ మంది పిల్లలు వచ్చేసారు. నార్మల్గా అయితే చాలా బాగుండేది, ఎక్కువ మంది లేకపోతే కొంచెం వీళ్ళకి ఫ్రీగా ఉంటుంది, ఎంజాయ్ చేస్తారు కదా పిల్లలు కూడా. సో అట్లా అనుకున్నా నేను, కానీ కుదరలేదు. నేను వేరే దానికి కూడా వద్దనుకొని ఇక్కడికి వచ్చింది కూడా మెయిన్ అదే అనమాట. ఎక్కువ మంది లేరు కదా, సో సింపుల్గా బాగుంటుంది ఆడుకోవడానికి పిల్లోడికి అన్నట్టు అనుకున్నా. ఇంకా Triansh అటు వెళ్ళిపోతున్నాడు అని దాక్కున్నానండి. స్ట్రోలర్ ఉంది కదా, స్ట్రోలర్ పక్కన దాక్కుంటే ఎత్తుక్కుంటూ వచ్చాడు. ఎంత క్యూట్గా నవ్వుతాడో. ఇంకా ఇంటికైతే వచ్చేసామండి. ఇంటికి వచ్చాక ఆడుకుంటూ ఉన్నాడు. యాక్చువల్గా వేరే వాళ్ళ దగ్గర వాటర్ మిలాన్ చూశాడు. ఇంకా వాటర్ మిలాన్ కావాలని గోల్ చేశాడు. యాక్చువల్లీ నా దగ్గర వాటర్ మిలాన్ ఉంది, నేను ఇంతకుముందు తెచ్చాను. కాకపోతే అది మంచిగా పీసెస్ కట్ చేసి ఫ్రిడ్జ్లో పెట్టాను అనమాట నిన్న. అది తీసాను, పెడదాంలే అని చెప్పేసి అడుగుతున్నాడు కదా అని తీసాను. కాకపోతే అది ఫుల్ ఐస్ అయిపోయిందండి. మేబీ Triansh నొక్కాడో మరి నేను నొక్కానో తెలియదు. మ్యాక్సిమం Triansh ఎత్తుకున్నప్పుడు ప్రెస్ చేసేస్తూ ఉంటాడు అనమాట. సో అట్లా ప్రెస్ చేసి ఉండొచ్చు. అది ఫుల్ ఐస్గా అయిపోయింది. ఇంకా అందుకని చెప్పి టెంపరేచర్ తగ్గించి వాళ్ళ దగ్గరే ఒక పీస్ అడిగి ఇంకా తీసుకొని చిన్న చిన్న పీసెస్ లైక్ స్లైసెస్ చేసి ఇచ్చాను అనమాట. పీసెస్ కాకుండా స్లైసెస్ చేసి త్రియాంష్కి ఇచ్చేసాను. ఇంకా బుడ్డోడు తింటూ ఉన్నాడు కదా, ఇది తినేలోపే నేను ఎన్ని పనులు చేసుకోగలిగితే అన్ని పనులు చేసుకోవాలన్నమాట కిచెన్లో. సో ఇంకా డిష్ వాషర్కి మొత్తం అన్నీ రెడీ చేస్తున్నానండి. నైట్ ఇంకా మ్యాక్సిమం తినేది మనం ఉంటే ప్లేట్ అయ్యే కదా ఉండేది. సో ఉన్నాయి అన్నీ సర్దేసుకుందాము. దట్టు బయటకు వెళ్ళాం కదా, సో బాక్సెస్ అవి ఉన్నాయి. సో అవన్నీ సర్దేసి Triansh బాటిల్స్ బాక్సెస్ కావాల్సినవన్నీ తీసుకెళ్ళినవన్నీ డిష్ వాషర్లో ప్యాక్ చేసా, I mean సర్దేస్తున్నాను. మోస్ట్లీ డిష్ వాషర్ అయితే నైటే ఆన్ చేస్తానండి. ఎప్పుడైనా మార్నింగ్ ఆన్ చేస్తా, కానీ మ్యాక్సిమం నైటే ఆన్ చేస్తాను అనమాట. మా లంచ్ మా డిన్నర్ మొత్తం ఫినిష్ అయిపోయాక ఇంకా మేము కిచెన్లోకి వెళ్ళాము అన్నప్పుడు ఆన్ చేసేసి అప్పుడు వెళ్ళిపోయి పడుకుంటాను అనమాట. ఇంకా నైట్ అది ఆల్మోస్ట్ నాకు తెలిసి 2.5-3 అవర్స్ పడుతుంది అని అనుకుంటున్నా. దాంట్లో అయితే టైమర్ ఏం లేదు, బట్ నేను అబ్జర్వ్ చేసినంత వరకు 2.5-3 అవర్స్ దాకా పడుతుంది. సో ఇంకా నైట్ అయితే బెస్ట్ అని చెప్పేసి నైట్ ఆన్ చేస్తున్నాను. అండ్ ఇప్పుడైతే నేను ఫిషెస్ తీసుకొచ్చానండి వచ్చేటప్పుడు. సాటర్డే సండే ఫిష్ పెడతారు, ఫిష్ ప్రాన్స్. ఇంతకుముందు ప్రాన్స్ తెచ్చాను కదా, సో ఇప్పుడైతే ఫిషెస్ తెచ్చాను అనమాట. ప్రాన్స్ ఇన్ని రోజులు పట్టింది మాకు అవ్వడానికి, సో అందుకని ఇంకా ప్రాన్స్ తీసుకురాకుండా ఫిష్ తెచ్చాను. ఇది చాలా లైక్ చిన్న పీసెస్ వచ్చాయి యాక్చువల్లీ. 5 పీసెస్ 10 పౌండ్స్ అనమాట. చిన్న ఫిష్ చూసారు కదా, నా చేయి అంత ఉంది ఫిష్ అంతే, నా చేయి అంత కాదు ఇది, హస్తం అంత ఉంది ఫిష్ అంతే. తల తోక తీపిచ్చేసాను, ఓన్లీ ఇదే తీసుకున్నా. ఫుల్ ఫిష్ అలాగే ఉంచేసానండి. అందుకని ఘాట్లు పెట్టి ఇంకా మ్యారినేట్ చేసి పక్కన పెట్టేద్దామని చెప్పి మ్యారినేట్ చేస్తున్నాను అనమాట. 5 ఫిషెస్లో 2 అయితే అలాగే ఉంచేసాను. అండ్ రిమైనింగ్ మాత్రం మ్యారినేట్ చేసి రిమైనింగ్ మాత్రం చిన్న పీసెస్ చేపించాను. త్రియాంష్కి ఫ్రై చేసి పెట్టడానికి బాగుంటుందని. కాకపోతే మ్యారినేట్ చేసి పెట్టేస్తే కొంచెం పట్టిద్ది కదా ఫిష్కి, అందుకని చెప్పి పెద్దగా ఏమి వేయలేదులేండి. జస్ట్ గరం అల్లం వెల్లుల్లి పేస్ట్, ఉప్పు, కారం, పసుపు, కొంచెం ఆయిల్ వేసి గరం మసాలా కూడా లైట్గా వేసాను అనమాట, అంతే, ఎక్కువ వేయలేదు. తర్వాత లైక్ ఫ్రై చేసేటప్పుడు అప్పుడు ఇంకేమైనా యాడ్ చేయాలి అంటే స్పైసీని బట్టి యాడ్ చేసుకుందామని అనుకున్నా. Because Triansh మళ్ళీ ఎక్కువ స్పైస్ అయిపోతే Triansh తిండు. మెయిన్గా నేను ఫిష్ కూడా Triansh కోసమే తీసుకొచ్చాను అనమాట, అందుకని చెప్పేసి ఇంకా తక్కువ స్పైసెస్ వేసి మ్యారినేట్ చేసి పెట్టాను. వేసేటప్పుడు ఇంకా ఎవరికి ఏం వేస్తానో దాన్ని బట్టి స్పైసెస్ పెంచాలి. హేమచంద్కి ఏమో స్పైసెస్ ఎక్కువ ఉండాలి, త్రియాంష్కి ఏమో స్పైసెస్ తక్కువ ఉండాలి. నేనైతే ఇంకా Triansh కోసం ఫుల్గా తగ్గించేసాలండి. సో 2 పార్ట్స్ చేసేసి అదైతే ఫ్రీజర్లో పెట్టేశాను. ఇంకా బుడ్డిగాడేమో ఇప్పటిదాకా బ్రష్ పట్టుకొని మొత్తం ఊడ్చాడండి. ఇంకా ఇప్పుడేమో డిష్ వాషర్ దగ్గరికి వచ్చాడు. నేను దీంట్లో పెడుతున్నాను అనమాట. సో అది చూసి వచ్చాడు. ఇక్కడ ప్రెస్ చేసి ఆ తర్వాత అక్కడ నొక్కాలంట. చూసారు కదా ఎంత చక్కగా చూపిస్తున్నాడో, సేమ్ అదే ప్రాసెస్ అనమాట. ఇటు సైడ్ లెఫ్ట్ సైడ్ ఏమో ప్రెస్ చేయాలి ఫస్ట్, దాని తర్వాత రైట్ సైడ్ ప్రెస్ చేసి నేను క్లోజ్ చేసేస్తాను. ఎంత బాగా అబ్జర్వ్ చేస్తాడంటే Triansh సేమ్ అదే రిపీట్ చేస్తున్నాడు. అది ప్రెస్ చేయడం అంతగా రాదులేండి తనకి, because అది కొంచెం గట్టిగా ప్రెస్ చేయాలన్నమాట. కాకపోతే సేమ్ అదే ఇక్కడ నొక్కి అక్కడ నొక్కుతున్నాడు, అదే చూపిస్తున్నాడు అనమాట. భలే క్యూట్గా చేస్తాడు Triansh అయితే. So that's all for this video అండి. మీకు ఈ వీడియో తప్పకుండా నచ్చుతుందని అనుకుంటున్నాను. మీరు కనుక ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఛానల్లో ఇంకా ఓల్డ్ వీడియోస్ చాలా ఉన్నాయండి, అన్ని వీడియోస్ చూడండి. మీకు కనుక నచ్చితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేయడం అస్సలకే మర్చిపోమాకండి. Thank you for watching. Bye bye.